నొప్పి ఉన్న చోట వేడి కాపడం పెట్టడం, గోరువెచ్చటి నీటితో స్నానం చేయడం ద్వారా కండరాల బిగువు సడలేలా చూసుకోవచ్చు. ఉదయం, సాయంత్రం వేళల్లో కాసేపు శరీరాన్ని నెమ్మదిగా సాగదీసే వ్యాయామాలు చేయాలి. ముఖ్యంగా మెడ, వీపు, తొడలు, పిక్కలు సాగదీయడం మీద దృష్టి పెట్టాలి. ఆరు బయట ఎండ కాస్తున్నప్పుడు నడవడం, ఇంట్లో సైకిల్ తొక్కడం మంచిది. తేలికైన యోగాసనాలు కూడా మేలు చేస్తాయి. ఇవి రక్త ప్రసరణ పుంజుకోవడానికి, బిగువు తగ్గడానికి తోడ్పడతాయి. అలాగే చలికాలంలో నీరు తగినంత తాగకపోవడం వల్ల ఒంట్లో నీటి శాతం తగ్గుతుంది. ఇది నొప్పులు తీవ్రమయ్యేలా చేస్తుంది. కాబట్టి రోజుకు 6 నుంచి 8 గ్లాసుల నీరు తాగాలి. నొప్పిని తగ్గించే పూతమందులు రాసుకోవడం, గోరువెచ్చటి నూనెతో మర్దన చేసుకోవడం మంచిది. చేతులకు గ్లౌజులు, మోకాళ్లకు క్యాప్స్, ఉన్ని సాక్స్ ధరించడం ద్వారా కీళ్లు మరింత దెబ్బతినకుండా చూసుకోవచ్చు. మరి డాక్టర్ వద్దకు ఎప్పుడు వెళ్ళాలి? నొప్పి విడవకుండా వేధిస్తున్నా, కీళ్లల్లో వాపు లేదా ఎరుపు తలెత్తినా, నడవడం లేదా పడుకోవడానికి నొప్పి ఇబ్బంది కలిగిస్తున్నా, చేతులు లేదా కాళ్ళల్లో పొడుస్తున్నట్టుగా కానీ మొద్దుబారినట్టుగా కానీ అనిపించినా వెంటనే డాక్టర్ను సంప్రదించాలి.